సో ఏపీ రైతులైతే అన్నదాత సుఖీభవ కోసం ఇన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు. అన్నదాత సుఖీభవ ఎప్పుడు విడుదలవుతుందా, ఎప్పుడు మా బ్యాంక్ ఖాతాలోకి పడిపోతాయా అని రైతులు ఎదురు చూస్తున్న తరుణం. సో ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే ఏపీ రైతులకైతే గుడ్ న్యూస్ చెప్పడం అయితే జరిగింది. సో అది అన్నదాత సుఖీభవ ఎప్పుడు రిలీజ్ అనేది తెలుసుకునే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు ఈ వీడియోని ప్రతి ఒక్కరు ఈ వీడియోకి ఒక్క లైక్ కొడితే ఈ వీడియో ఇంకాస్త రికమెండేషన్ ఇంకాస్త ముందుకెళ్తుంది. సో ప్రతి ఒక్కరు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి గవర్నమెంట్ అప్డేట్ కొరక ప్రతి గవర్నమెంట్ అప్డేట్ మీ ముందుకు రావాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అంతేకాదు, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీరు మొట్టమొదటిగా చూస్తారు. సో ఇంకా చంద్రబాబు నాయుడు గారు మా చెప్పిన మాటలు ఏమిటంటే, ఈ నెల మే నెల నుంచి రైతులకు విడతల వారీగా ఇరవై వేల రూపాయలని అందిస్తామని చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. సో అలాగే రైతులందరికీ కూడా మా ప్రభుత్వం అండగా ఉంటుందని కూడా చెప్పడం అయితే జరిగింది. అంతేకాదు, ఇంకా వాణిజ్య ప్రకటన ప్రోత్సహిస్తామని తెలిపారు. ఏలూరు జిల్లా ఆగిరిపల్లి మండలం వడ్లమానులో బీసీ వర్గాలతో నిర్వహించిన ప్రజావేదికలో సీఎం చంద్రబాబు నాయుడు ప్రకటించారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ఉద్యోగాలలో ముప్పై మూడు స్థానిక సంస్థలతో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పడం అయితే జరిగింది. మార్కాపురంకు మా సర్కార్కు మొదట మా సర్కార్కు మొదటి ప్రాధాన్యత వెనుకబడిన వర్గాలు సంక్షేమమే. ఈ ఏడాది లక్ష మంది పారిశ్రామిక వేత్తలుగా మార్చడమే లక్ష్యంగా, అలాగే బీసీలకు అనేక బీసీలకు అనేక పథకాలను ప్రవేశపెట్టడమే బీసీలకు అనేక పథకాలు ప్రవేశపెట్టిన ఘనత టీడీపీదే అని చెప్పుకొచ్చారు. పార్టీకి పార్టీకి మొదటి నుంచి వెన్నుముక్కగా బీసీ వర్గాలే. బీసీల అభివృద్ధి సంక్షేమానికి సంక్షేమానికి కృషి చేస్తామని చెప్పడం అయితే జరిగింది. మోడీ ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలకు సంక్షేమం కోసం అనేక కార్యక్రమాలను చేపట్టామని కూడా చెప్పడం అయితే జరిగింది. ఇల్లు కట్టుకునే ఇల్లు కట్టుకునే వెనుకబడిన వెనుకబడిన వర్గాలకు అదనంగా యాభై వేల రూపాయలు ఇస్తామని ఈ సందర్భంగా చెప్పడం అయితే జరిగింది. So so S C, S T, B C మైనారిటీలకు అయితే ఈ అప్డేట్ అయితే తెలపడం అయితే జరిగింది. సో అలాగే ఇల్లు కట్టుకొని ఆర్థికంగా వెనుకబడి మధ్యలో నిలిపేసుకొని ఉంటారు కదా, సో సో అలాంటి వారికైతే ఒక యాభై వేల రూపాయలు ఆర్థిక సాయం కూడా చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో అలాగే అన్నదాతలకు అన్ అన్నదాత సుఖీభవ రైతుల కింద రైతులకు అన్నదాత సుఖీభవ రైతులకు ఇరవై వేల రూపాయలు అయితే మూడు విడతలుగా ఇవ్వడం అయితే జరుగుతుంది. సో అది మే మాసం నుంచి ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. సో మొదటి విడత ఐదు వేలు, తర్వాత విడత ఐదు వేల రూపాయలు, తర్వాత నాలుగు వేల రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. కేంద్రం నుంచి పిఎం కిసాన్తో రెండు వేలతో కలిపి ఈ డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. మూడు విడతల వారీగా ఇరవై వేల రూపాయలు ఇస్తామని ప్రకటించారు. సో రైతులకు తమ ప్రభుత్వం అండగా ఉంటుందని ఈ సందర్భంగా చెప్పడం అయితే జరిగింది. సో ఇరవై వేల రూపాయలు మూడు విడతలుగా ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది ఇక్కడ. సో అది ఎంతంటే ఒక ఫస్ట్ విడతలో ఐదు వేల రూపాయలు, తర్వాత ఐదు వేల రూపాయలు, ఆ తర్వాత నాలుగు వేల రూపాయలు, అంటే అప్పటికి పద్నాలుగు వేల రూపాయలు అవుతుంది. సో మిగతా ఆరు వేల రూపాయలు పిఎం కిసాన్ పిఎం కిసాన్ మోడీ ప్రభుత్వం కేంద్రం నుంచి ఆరు వేల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది కదా రైతులకి. సో ఆ ఆరు వేల రూపాయలు మూడు విడతలుగా అంటే రెండు వేలు రెండు వేలు చొప్పున ఇవ్వడం అయితే జరుగుతుంది రైతులకు. సో ఆ రెండు వేలతో కలిపి ఈ ఐదు వేలు కలిపితే ఒకసారి ఏడు వేలు ఏడు వేలు పద్నాలుగు వేలు, ఇంకొకసారి వచ్చేసి అది ఒక నాలుగు వేల రూపాయలు, అది ఒక రెండు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు. సో మొత్తం టోటల్ కలిపితే ఇరవై ఇరవై వేల రూపాయలు అయితే అన్నదాత సుఖీభవ రైతులకి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఈ వీడియో ఒక లైక్ చేయండి.